అపాయకరమైన కాలములు వచ్చేశాయి. మనుషులు స్వార్థప్రియులు, ఇంకా చెప్పండి, ఆ బింకములాడువారు, అయ్యా అహంకారులు. అహం అంటే నేను గొప్పోణ్ణిరా, నేనే వీరుణ్ణి, నేనే పండితుణ్ణి. వీడు వెలగబెట్టిందే ఉండదు. అవునరా, ఎవడికి మేలు చేశావు? దేశానికి నువ్వు చేసిన మేలేంటి? నువ్వు సంపాదించిన జ్ఞానం ఏంటి? నువ్వు ఇతరులకు పంచిపెట్టిన జ్ఞానం ఏముంది? ఎందుకు నీకంత అహంకారం? ఏం సంపాదించావు? ఏం సాధించావు? దేశానికి నీ వల్ల ఏం మేలు కలిగింది? ఎవడికి వాడే నేనంటే ఏమనుకున్నావురా అంటే ఏమనుకున్నాను? పంది అనుకున్నాను, ఇంకేమనుకోవాలి? దేశానికి మేలు చేసింది లేదు కానీ నేనంటే గొప్ప అంటావా? ఏమనుకోవాలరా నిన్ను? మనిషి అనుకోవాలా, పంది అనుకోవాలా? హమ్ భీ కుచ్ హై, హమ్ కిసీ సే కమ్ నహీ, హమ్ బడే తురుం ఖాన్ హై, ఏమనుకున్నావు అంటే ఏంటిరా మాటలు? ప్రతి ఒక్కడు. మొన్న చిన్న చిన్న పిల్లలను చూశాను నేను రోడ్డు మీద ఆటలాడుకుంటూ పెద్ద పెద్ద ముదురు మాటలు, చెడ్డ చెడ్డ మాటలు మాట్లాడుతున్నారు. అది చూసి తల్లిదండ్రులు సంబరపడ్డం, సంతోషించడం. అబ్బా మావాడు ఎంత తెలివో చూడండి, ఎంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తున్నారు. అలా తప్పుడు మాటలు మాట్లాడినందుకు చెంప పగలగొట్టాల్సింది పోయి వీళ్ళు మురిసిపోవడం. ఈ సమాజం ఎలా బాగుపడుతుంది? ధనాపేక్షులు, బింకములాడువారు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు. ఏమండి మీ అబ్బాయి చెడిపోతున్నాడు, మంచి దారిలో పెట్టండి. చెడు అలవాట్లకు, చెడు స్నేహాలకు లోనైపోయాడు. తల్లిగా తండ్రిగా మీకు బాధ్యత లేదా అని అంటే చెబితే వాడు వినడం లేదండి. కొంతమందిని అయితే నేనే ఉండి ఏం చేసే తెలుసా, వాడు తప్పు చేస్తున్నాడు, తప్పు మానడం లేదు, అడిగితే అమ్మని కొడతాడు, నాన్నని కొడతాడు, వాడు మూతి మీద మీసాలు లేవు. అలాంటి వాళ్ళ కాళ్ళు చేతులు కట్టేసి బలవంతంగా వాళ్ళని తీసుకెళ్ళి అలవాట్లు మానిపించడానికి, లేకపోతే మిలిటరీ స్కూల్లో బాల నేరస్తుల స్కూల్లో చేర్పించడాన్ని కూడా తెగించా. నలభై ఐదేళ్ల సేవలో ఇది జరిగింది. వాళ్ళు తర్వాత బాగుపడ్డారు. అదొక జైలు లాంటిది, స్కూలే కానీ జైలు లాంటిది. వాడు బయటికి రావడానికి వీల్లేదు, ఎవరు లోపలికి వెళ్ళటానికి వీల్లేదు. చదువుకోవాలి, టైంకు పెట్టింది తినాలా, చదువుకోవాలి, పరీక్షలు రాయాలా. జైల్లో ఉంటాడు, చదువుకుంటాడు, ప్రయోజకుడే బయటకు వస్తాడు. అంత బలంగా వాళ్ళ మీద బలప్రయోగం చేస్తే తప్ప దారికి రానటువంటి తరం ఇది.
ఒకవైపు వాతావరణం చెడిపోయింది, ప్రజల మనస్సులు చెడిపోయినవి. చిన్న నాలుగైదేళ్ల పాపను అలా రోడ్డు మీదకి పంపాలంటే భయం. ఆ పాపను కూడా చెడ్డ చూపులు, మోహపు చూపులు చూసే జంతువుల్లాంటి, జంతువుల కంటే హీనమైన మనుషులు తయారయ్యారు. ఒక చిన్న పాపను అలా రోడ్డు మీదకి పంపాలంటే ఇట్లా వణికిపోతాను నేను. నిత్యం ఎన్నో వార్తలు వస్తూ ఉన్నాయి. ఐదేళ్ల పాప మీద అత్యాచారం. మొన్న నిన్నగాక మొన్న పేపర్లో నాలుగేళ్ల పాప మీద అత్యాచారం. ఎవరో కాదు, ఆ దృశ్యం సినిమాలో నటుడు ఉన్నాడే, అందులో విలన్ పాత్ర పోషించిన నటుడు నాలుగేళ్ల, ఇది వాస్తవం చెప్తున్నా, న్యూస్ వచ్చింది. దృశ్యం సినిమా నటుడు నాలుగేళ్ల పాప మీద అత్యాచారం చేశాడు. ఆ పాప వెళ్ళి వాళ్ళ అమ్మకి చెప్పుకుంటే వాళ్ళ అమ్మ వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది, అతను అరెస్ట్ అయ్యాడు. Four years. అసలు ఎలాగా ఊహలకు కూడా అందదే. చిన్న బొమ్మలాగా ఉంటారు, వాళ్ళ మీద అంత పెద్ద కామం ఎలా వచ్చేసింది వాడికి? మనుషులు చెడిపోయారు, మనుషుల మనస్సులు చెడిపోయినాయి. కాబట్టి అపాయకరమైన కాలములు వచ్చినాయి. అందుకే దినములు చెడ్డవి అన్న.